कता कार्मिकलाक्यता संक्षेम बोझ नो संम बोझ न कार्मिक लाइकता कार्मिक लाइकता అవస్థలు కార్మికులు పడే ఇబ్బందులు కార్మికుల శ్రేయస్సు కొరకు మరి ఏదైతే రెండు వేల పదిహేడు నాటికి ఇవన్నీ కూడా పూర్తిగా మూలన పడేసిన మరి మంత్రులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సుమారుగా కార్మికులది నలభై ఆరు వేల జారుకున్నాయి దాని కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదన చెందుతున్నారు మరి ఏదైతే మాకు సంక్షేమ బోర్డు ఉన్నదో ఈ సంక్షేమ కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి ఈ కోట్ల రూపాయలు ఇంతవరకు విడుదల చేయకపోవడం చాలా దారుణమైన విషయం మరి ప్రభుత్వం వారు ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నదో అవన్నీ కూడా కేవలం భవన నిర్మాణ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకుని నాలుగు తీసుకోవడానికి తప్ప మరొక దానికి ఉపయోగపడే పరిస్థితి లేదని ఎందుకంటే కార్మికులు అల్లాడిపోతున్నారు ఒక పక్క పనులు లేవు ఒక పక్క రేట్ల విధానం లేదు ఒక పక్క విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది మేధావులు ఇక్కడ వచ్చి పనులు చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్ లో అయ్యా మా యొక్క సంక్షేమ బోర్డు ఉంది మీరు ఎవరి దగ్గర ఏ విధమైన డబ్బులు వదిలి అవసరం లేదు కట్టే బిల్డింగ్ లో సంక్షేమ బోర్డు నిమిత్తం డబ్బులు ఉన్నాయి వాటి రూపాయలు ఉన్నాయి ఇప్పటికైనా దీన్ని అమలు చేయని మహాప్రభాని అనుకుంటున్నాం ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ రేవంత్ రెడ్డి గారు అయ్యా మీ శిష్యుడే మీరు నేర్పిన విద్య గౌరవ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసి మీరు చెప్పిన విద్య ఆయనకి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా మరి మేనేజ్ ముప్పై వేలు తెలుగు వరకు ముప్పై వేలు ఇచ్చి ఉన్నారు అలాగే సాధారణ లక్ష ముప్పై వేలు రెండు లక్షలు చేసి ఉన్నారు అలాగే యాక్సిడెంట్ అయితే ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసి ఉన్నారు మరి ఏదైతే అంగవైకల్యం ఉన్నాయో నాలుగు లక్షల రూపాయలు చేసి ఉన్నారు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సాహసపేతమైన నిర్ణయం చేశారు వారికి మా యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘాల సమీక్ష తరఫున రాజ మహేంద్రవరం తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటాం అదే రీతిలో వీరు కూడా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే ఐదు వందల రోజులు పైబడి అయింది ఇప్పటికి కూడా మొత్త ఒక్కటంటే ఒక్కటి కూడా జీవో విడుదల చేయలేదు ఏదన్నా అంటే వస్తుంది చూస్తుంది అంటున్నారు అయ్యా సంక్షేమ బోర్డు చైర్మన్ అయ్యి కూడా వచ్చారు అయినప్పటికీ కూడా ఐదు వందల రోజులైంది ఈ రోజు వరకు కూడా ఒక క్లైమ్ కూడా ఆయన విడుదల ఇష్యూ చేయలేకపోయారు అంటే మా తెలుసు ఈ సంక్షేమ బోర్డుని తాళాలు వేశారా అని అడుగుతున్నా లేదంటే ఎవరికైనా అమ్మేసారా సంక్షేమ బోర్డు అని అనిపిస్తుంది ఇప్పటికీ కూడా కార్మిక శాఖ డిపార్ట్మెంట్ లో ఒక ఏదైతే కార్డు చేయించుకొని నానికి తీసుకునే పరిస్థితి తయారైంది కార్మికుడు ఇప్పటికైనా ఆలోచన చేయండి లేని రేపు వచ్చే కార్మికులందరూ కూడా రోడ్లపైకి రాబోతున్నారని రాబోతున్నారనే సంకేతం ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుందని మనం అలాగే ఈ రోజున మరి చీకటిని చీల్చుకుని వెలుతులను తీసుకురావాలి అనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ యొక్క వెలుతుల ద్వారా మా యొక్క హృదయాలలో మా యొక్క గుండెలలో మీరు నిలబడాలి మా హృదయాలలో నిలబడాలి అనే సంకేతంతో ఈ చీకటి రాజ్యాన్ని చీల్చి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వెనుకనివ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత